నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా ఇల్లందు నియోజకవర్గం పరిధిలోని బయ్యారం మండలం గంధంపల్లి కొత్తపేట గ్రామంలో చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో 50 మంది బీద కుటుంబాల వారికి తోపుడు బండ్లు, 5 కుట్టు మిషన్లు, బీద ఇంజనీరింగ్ విద్యార్థులకు 2 ల్యాప్టాప్లను ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా మంగళవారం అందజేశారు. చేతన ఫౌండేషన్ చైర్మన్ వెనిగర్ల రవికుమార్, వారి సోదరులు వెంకటేశ్వరరావు, అనిల్ కుమార్లను ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు కొనియాడారు.
అతిథుల్ని గౌరవించడం కానీ, ఎమ్మెల్యే గారి అభిమానులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వారందరూ కూడా ఆయా సీట్లలో ఆసీనులై ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మన కార్యక్రమ మున్సిపల్ చైర్మన్ డివి గారు, చేతన ఫౌండేషన్ సభ్యులు వెంట ఉండి వారిని తీసుకొచ్చి రిబ్బన్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి. కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారి దగ్గరుండి ప్రముఖ ప్రజాకవి చేత రిబ్బన్ కటింగ్ చేపిస్తున్నారు. అందరూ కరతాళ ధ్వనుల ద్వారా ఇప్పుడు మన ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
అరే.
ఇది కూర్చోబెట్టడం ఏమనుకోవద్దు, ఎందుకంటే కానీ అయినా ఒక్కరినైనా పిలవాలని అనుకుంటున్నా. ఎందుకంటే డివి గారిని మళ్ళీ రెండోసారి చైర్మన్ అయ్యారు. చైర్మన్ అయ్యేటప్పుడు ఒక భుజం కనకన్న, ఇంకో భుజం మన ఇల్లందు ఎంపీపీ గారు నాగరత్నం గారు, వారు కూడా రావాల్సింది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య నేను కూడా ఉన్నా అక్కడ, అందు గురించి ప్రత్యక్షంగా చూసా కాబట్టి ఎంపీపీ, డైనమిక్ ఎంపీపీ నాగరత్నం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా
రేపు పొద్దున అనిల్ గారు రేపు ఇప్పుడు అన్నం ఏర్పాటు చేసిండు, ఎట్లా చేశాడో నాకు తెలియదు, తనేం బాధపడొద్దు. అన్నం తిన్న తర్వాత.
అపాత మధురం. సింగరేణి ఉద్యోగిగా సామాజిక సాంస్కృతిక ఉద్యమ ఇప్పుడు ఎలా నవ్వుతున్నారు, ఆ మెమోంటోలో కూడా అదే విధంగా నవ్వుతున్నారు. చైర్మన్ గా ఇల్లందు పట్టణాభివృద్ధిని పతాక స్థాయికి చేర్చిన మీ నేర్పరితనం నిజంగా అభినందనీయం. ఇల్లందు పట్టణ ప్రజల అభివృద్ధికై మీరు వేసే ప్రతి కరతాళ ధ్వనుల్ని చేయవలసిందిగా కోరుతున్నాను. అటు చూడండి, అట్లా అట్లా అతనే అది చదువుతా చదువుతా అది ఇచ్చినాక చదువుతా.
ఎమ్మెల్యే గారికి చదవండి.
వెంకయ్య గారు శాసనసభ్యులు ఇల్లందు. ఇల్లందు నియోజకవర్గ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం అందించే అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలనే లక్ష్యంగా అనునిత్యం పనిచేస్తూ మసులుతున్న మహామనిషి మీరు భవిష్యత్తులో మరిన్ని రాజకీయ శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ, మరిన్ని రాజకీయ శిఖరాలను అంటే భవిష్యత్తులో దీని తర్వాత ఉండే మంత్రి పదవి కోరుకుంటూ మీ Venigalla Ravikumar, founder chairman, Chetana foundation. ఇప్పుడు ఎలా నవ్వుతున్నారు, ఆ మెమోంటోలో కూడా అదే విధంగా నవ్వుతున్నారు.
అయితే ఇది పక్కన ఉన్నానా?
చూడండి.
కనకన విప్లవకారులమే కదా.
అందరూ ఒకసారి ఇటు చూడండి సార్, ఇటు చూడండి. అట్ట గట్టి చెప్తే అయిపోయారు.
మీరు కూడా దగ్గరకు ఉండండి. అనిల్ గారు అటు పక్క.
ఎమ్మెల్యే గారు ఇటు సార్.
అనిల్ గారు, అనిల్ గారు ఇటు రండి.
సార్ ముందుకు రండి మీరు.
మీరు ఇటు వచ్చి తీసుకొని పోండి.
అమ్మా ఇటు ఉండండి. అట్లా ఓకే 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 ఓకే, ఇప్పుడు బాగుంది.
ఓకేనా? వెళ్ళండి.
వెనిగళ్ల రవికుమార్ రేణుక దంపతులు ఫౌండర్ చైర్మన్గా ఉండి స్థాపించినటువంటి చేతన ఫౌండేషన్ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలలో, ఇతర దేశాల్లో కూడా తమ సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నది. అందులో భాగంగా వారి సూచనల మేరకు వారి సోదరులైనటువంటి వెంకటేశ్వరరావు గారు, అనిల్ కుమార్ గారు, వీరితో పాటు ఉన్నటువంటి సిబ్బంది అందరూ కలిసి ఈ రాష్ట్రాల్లో లబ్ధిదారుల్ని గుర్తించి, పేదల్ని గుర్తించి వారికి అవసరమైనటువంటి వాటిని అందించడంలో ముందు బాగానే ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ 50 తోపుడు బండ్లు, కుట్టు మిషన్లు, ల్యాప్టాప్లు ఈరోజు ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందజేయాలని నిర్ణయించి వారిని ఇక్కడికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది.
అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మనం అనేక కుట్టు మిషన్లు ఇస్తూ ఉన్నాం. ఈ దశలో ఇదివరకు 1-2 ప్రోగ్రాంలో గంధంపల్లి, కొత్తపేట, ఇల్లందులో కూడా ఇవ్వటం జరిగింది. అదే రకంగా ఇప్పుడు ఒక 5 కుట్టు మిషన్లు ఊర్లో లబ్ధిదారులకు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా తోపుడు బళ్ళు, ఇది కూడా మగవారికి ఆడవారికి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద నిలబడటం కోసం మనం చేస్తున్నది. సుమారు మహిబాద్ నుంచి ఇల్లందు మధ్య ప్రతి గ్రామంలో కూడా ఒక 7-8 మంది లబ్ధిదారులు ఉండేటట్టు ప్రోగ్రామ్ డిజైన్ చేశారు ప్రసాద్ గారును మా సోదరుడు అన్నయ్య గారు. అదే రకంగా ల్యాప్టాప్లు కూడా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోను మరి ఖమ్మం కిడ్స్ కాలేజీలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకి ఒక ఇద్దరికి ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా ప్రకృతి పర్యావరణ రక్షణ కింద మనం ఈరోజు అనేక రన్స్ పెట్టి మామూలుగా ఖమ్మంలో 110K 10 కిలోమీటర్ల రన్ను అది చేయడం జరిగింది. అప్పుడు టీ షర్ట్లు అవి ఇచ్చాం. ఇప్పుడు గుడ్డ సంచులు మన గంధంపల్లి పంచాయతీలో వాళ్ళందరికీ ఇవ్వటం కోసం సుమారు ఒక 2-3 వేలు గుడ్డ సంచులు కూడా తెప్పించాము. ఈరోజు ఈ కార్యక్రమంలో మన పెద్దవారి చేత ఒక 50 కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ గురించి ల్యాప్టాప్లు ఇస్తూ ఉన్నాం. ఈ రకంగా మన సేవల్ని మొట్టమొదటిసారిగా సార్ చెప్పినట్టు సీతక్క నియోజకవర్గంలో ములుగులో ఇల్లు కాలిపోయినాయి అని చెప్పంగానే ముందుగా గుర్తొచ్చింది చేతన సంస్థ. అన్నయ్య గారికి ఫోన్ చేసి రాత్రి 2 గంటల సమయంలో ఫోన్ చేసి మీరు తెల్లారే వరకల్లా మా ఊర్లోకి రావాలంటే తన మిత్ర బృందంతో సహా ఒక 5-6 వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూరగాయలు పంచడం కానీ బకెట్లు మొదలైన వస్తువులు ఇచ్చారు. అదే.
2016లో ఈ రవి రేణుకా దంపతులు ఇది మన ఊరే, ఈ గార్లం బయ్యారం మండలం ఈ గంధంపల్లి నుంచే ఉన్నారు. ప్రస్తుతం వారు పోర్ట్లాండ్లో ఉన్నారు. ఈ కార్యక్రమాలు చేతన ఫౌండేషన్ నుంచి ప్రతి కార్యక్రమం కూడా అక్కడి నుంచి జరుగుతుంటది. ఇక్కడ మేము మా ఆఫీస్ ఖమ్మంలో ఉంటుంది, ఇక్కడ అన్ని చేస్తుంటాం మేము. మా కార్యక్రమాలు అన్నీ చెప్పి ఉంటారు కదా, ఇప్పటివరకు 4 రకాలుగా ఉంటాయి. మేము అనేక రకాల కార్యక్రమాలు చేస్తాం ఇప్పటివరకు. ఇప్పుడు తోపుడు బళ్ళు అనేది ఈ స్వయం ఉపాధి కోసము అనేక రకాలుగా అనేక బళ్ళు ఇచ్చాము చాలా చోట్ల. అలానే వారు చెప్పినట్టుగానే కోనేరు కోనప్ప గారు కావచ్చు, గుంటూరు కావచ్చు, సీతక్క దగ్గర కావచ్చు, ఇక్కడ మహబూబాబాద్లో కూడా ఇచ్చాము. అన్నిటికన్నా ముఖ్యంగా వికలాంగులకి ఆర్టిఫిషియల్ లిమ్స్ అనమాట. ఇప్పటివరకు కొన్ని వేలాలు ఇచ్చాము. అలానే వాళ్ళకి ట్రైసైకిళ్ళు, వీల్ చైర్లు ఏమో నడవలేక ఇంట్లో మగ్గుతున్న వాళ్ళకి వాళ్ళు కాసేపు బయటకు తిరగడానికి కోసం వీల్ చైర్లు, కాళ్ళు సర్దుబాటు చేతులు కొద్ది గట్టిగా ఉన్న వాళ్ళకి అనేక రకాలుగా ఇచ్చాము.
ఇప్పటికే ఈ చేతన ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది అభాగ్యులకి సర్వీస్ చేస్తున్నటువంటి సందర్భంలో నేను కూడా భాగస్వాములు కావటం, నన్ను ప్రతిసారి కూడా ఆహ్వానించడం చాలా సంతోషదాయకం. వారికి చాలా సంతోషం. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితుల్లో వారు చిరు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు ఎంతో మంది రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఫ్రూట్స్ కావచ్చు, కూరగాయలు కావచ్చు అమ్మకానికి పెట్టుకున్నప్పుడు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని 50 మందికి ఈ రోజు తోపుడు బండి ఇవ్వడంతో పాటు జీవనాధారం కొరకు కుట్టు మిషన్లు, అదేవిధంగా నేను అడగగానే ల్యాప్టాప్, విద్యార్థులు ఎవరైతే కొంచెం బడుగు బలైన వర్గాలు పేదవారు ఉంటారో ఎన్నో సందర్భాల్లో ల్యాప్టాప్లు ఇచ్చినటువంటి సందర్భం. మొన్న కూడా ఒక మిత్రుడు వచ్చి అడగగానే ల్యాప్టాప్ అడగగానే ఇస్తున్నందుకు చేతన ఫౌండేషన్ వారికి చేతులెత్తి నమస్కరిస్తూ.
ప్రేమించే మంచి మనిషి, ప్రేమగల మనిషి కోరం కనకన్న. ఆయన ఓడిపోయినప్పుడు అలానే ఉన్నాడు, గెలిచినప్పుడు అలానే ఉన్నాడు. ఎక్కడున్నావు అంటే నాకు ఈ సిటీ అన్ని పడదు, మా ఊర్లోనే ఉంటున్నాను అని ఇప్పుడు చెప్పాడు. అలాంటి ఒక గొప్ప మనిషి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలవటం అనేది ఏదైతుందో నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. సంస్థ చేస్తున్న పేరు నేను దాదాపు ఒక 4-5 సంవత్సరాల నుంచి వింటున్నాను. సీతక్క ద్వారా నేను విన్నప్పుడు చాలా ప్రభావితమయ్యాను. ఈ పని చేసే వాళ్ళు ఎవరు అని అంటే అనిల్ గారు, వెంకటేశ్వరరావు గారు, ఇదన్నీ చెప్తే నేను చాలా సంతోషపడ్డాను. వీళ్ళు చేసే పనిలో ఒక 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 నేచర్, నేను బాగా ప్రకృతిని ప్రేమిస్తాను. నేను ఎందుకు ప్రకృతి ప్రేమికున్నాయనంటే, ఈ మన పక్కన ఉన్న వాగులో ఏటి బలపాలు ఏరుకొని పలక మీద రాసేవాడిని, ఈ ఏరులో ఈత కొట్టేవాడిని, ఈ అడవిలో బాగా తిరిగేవాడిని.
ఈ బయ్యారం చెరువుతోటి నాకు బాగా అటాచ్మెంట్ ఉండేది. మా నాన్న చేపలు పట్టేవాడు ఎక్కువగా. ఆ చేపలు తినేవాడిని. ఆ చేపలకు నేను కూడా వెళ్ళి గాలం వేసి చేపలు పట్టేవాడిని, వలేసి చేపలు పట్టేవాడిని. మా అమ్మ వల అల్లుతా ఉండేది, మా నాన్న చేపలు పడతా ఉండేది. పెద్ద పెద్ద చేపలు పడ్డప్పుడు మా ఇంటి ముందు పెద్ద ఆరేసే వాళ్ళం, ఎండు చేపలు అమ్ముకునే వాళ్ళం ఆ రోజుల్లో. ఇలా నన్ను మా అమ్మ ఇక్కడ చదివించి భోగిల గురువయ్య, భోగిల అచ్చమ్మ సాదుకున్న కొడుకు నేను. ఈ ప్రాంతం అంటే నాకు చాలా ఇష్టం, ఈ మట్టి అంటే నాకు చాలా ఇష్టం, ఈ అడవి, ఈ కొండలు అంటే నాకు బాగా ఇష్టం. ఇలాంటి నా సొంత గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఏదైతే చేతన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పేదరికం ఉన్నటువంటి వారందరూ కూడా చేయూతనిచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ ఫౌండేషన్ సంబంధించినటువంటి సభ్యులు చాలా మంచి ఆలోచన, మనకున్నదాన్ని ప్రజలకు పంచే విధంగా ప్రయత్నం చేయటం అనేది కొద్ది మందికే పుణికి పుచ్చుకొని వస్తుంది. అందరు కూడా దాచిపెట్టుకొని ఆలోచన ఉన్నటువంటి వారు కుక్కలు ఉండగా ఈ ప్రాంతంలో పల్లె ప్రాంతంలో జన్మించి పల్లెని మర్చిపోకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం చేయూతనిచ్చే గొప్ప కార్యక్రమం తీసుకోవడం అనేది చేతన ఫౌండేషన్ ద్వారా మనందరూ కూడా మరొక ఆలోచన చేయాలి. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పారు, సీతక్క గారితో పాటు చాలా మంది కూడా ఈ ప్రాంతాన్ని ఈ చేతన ఫౌండేషన్ ఉపయోగించుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద నిర్మూలన కోసం చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పుడు ఎల్లందు నుంచి ఎల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ కార్యక్రమానికి వచ్చే వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.